Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. Actually మనం previous year question series of N R S C డిస్కషన్లో ఉన్నాము. ఆల్రెడీ మనం డీసీ సర్క్యూట్స్ కంప్లీట్ చేసాము, ఏసీ సర్క్యూట్స్ కూడా కంప్లీట్ చేసాము. ఫర్ బోత్ బ్రాంచెస్, అంటే electronic mechanic as well as electrician వాళ్ళకి కంప్లీట్ చేయడం జరిగింది. సో మనం ఒక రోజు సెషన్ ఎలక్ట్రిషియన్ వాళ్ళకి తీసుకుంటే ఇంకో రోజు session followed by electronic mechanic వాళ్ళకి తీసుకుంటున్నాం. సో ఇక్కడ ఈ ఈ సెషన్లో ప్రజెంట్ ఈ సెషన్లో మనం సబ్జెక్ట్ అంటే ఏ ట్రేడ్ అంటే ఎలక్ట్రిషియన్ వాళ్ళకి సంబంధించిన ట్రేడ్ గురించి మనం మాట్లాడుతున్నాం. సబ్జెక్ట్ వచ్చి basic electronics. So first of all we are focusing on common subjects, common subject of electrician, electronic mechanic and instrument mechanic. Sir instrument mechanic వాళ్ళకు కూడా ఎలక్ట్రానిక్ ఉంటుందా అంటే ఉంటుంది. సో ఆస్పిరెంట్స్కి నేను మళ్ళీ చెప్తున్నాను, బిగినింగ్ ఆఫ్ వీడియోలోనే ఏం చెప్తున్నా, first of all common subjects. Sir ఇది మాకు సంబంధం లేదు, ఇది ఎలక్ట్రిషియన్ వాళ్ళది, కానీ సిలబస్ అందరికీ సంబంధం ఉంది కదా, కామన్ సిలబస్ కదా. ఎలక్ట్రిషియన్ వాళ్ళు చూడండి, ఎలక్ట్రానిక్ వాళ్ళు చూడండి, అదేవిధంగా ఇన్స్ట్రుమెంట్ వాళ్ళు కూడా చూడండి, సేమ్ సిలబస్ కాబట్టి చూస్తే సేమ్ క్వశ్చన్స్ are repeating. ఎందుకంటే సేమ్ డే ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి సేమ్ క్వశ్చన్స్ వచ్చాయి, కొన్ని క్వశ్చన్స్ రిపీట్ కాలేదు. కాబట్టి మీరు కూడా ఫోకస్ చేయండి మిగతా బ్రాంచెస్ కూడా. అట్లనే ఎలక్ట్రిషియన్ వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ వాళ్ళ సబ్జెక్ట్స్ చూడండి, ఓన్లీ కామన్ సబ్జెక్ట్స్ అండి, అన్ని సబ్జెక్ట్స్ కదా నేను మెన్షన్ చేస్తున్నా ప్రతి వీడియోలో. Okay, the colour code for fifty six kilo first question. యాక్చువల్గా మనం ఇక్కడ కలర్ కోడింగ్ గురించి ఐడియా ఉండాలి. ఈ క్వశ్చన్ అనేది ఈజీ, కానీ నీకు వితౌట్ ఆప్షన్ క్వశ్చన్ అనేది టఫ్, వితౌట్ ఆప్షన్ క్వశ్చన్ అనేది టఫ్. మరి కలర్ కోడింగ్ గుర్తుపెట్టుకోవాలి, వాటి యొక్క నంబర్స్ ఏమాత్రం అంటే కిందిది పైన పైన కిందిది అయినా కూడా నంబర్ ఏమాత్రం మిస్ అయినా కూడా you will get wrong answer. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, first of all you should be good at colour coding. Colour coding అంటే కలర్ కోడింగ్ అనేది ఒక code which is used to find the resistors values. అంటే మనకు రెసిస్టర్స్ ఇస్తారండి, నార్మల్గా బయట రెసిస్టర్స్ మీరు పర్చేజ్ చేసే ఎలక్ట్రానిక్ షాప్లో దొరుకుతాయి. అందులో కలర్ అనేది కలర్ కోడింగ్ అనేది ఉంటుంది, కలర్తోని ప్రింట్ చేయబడుతుంది. సో ఆ కలర్ని చూసుకొని మనం థియరిటికల్గా వాల్యూ ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఈ రెసిస్టర్ విలువ ఎంత అనేది. చలో, లక్కీగా ఏంటంటే ఇక్కడ టోలరెన్స్ గురించి మాట్లాడలేదు. ఏంటిది Fifty six kilo ohm. First నేను కంప్లీట్గా కలర్ కోడింగ్ గురించి డిస్కస్ చేస్తా. Later I will discuss how to eliminate the question, how to eliminate the options. ఇంకా సింపుల్గా మనం ఏ విధంగా సాల్వ్ చేయాలనేది మనం డిస్కస్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ కోడింగ్లో మన కలర్స్ ఏమేమి ఉన్నాయి? B B B B Roy Great Britain, B B Roy Great Britain, very good wife. నేను గుర్తుపెట్టుకున్నట్టే మీరు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి, మీరు ట్రై చేయండి. ఎందుకనంటే గుర్తుపెట్టుకోవడానికి ఈజీ. ఇక్కడ కొన్నిసార్లు మనకు లెటర్స్ అనేటివి రెండు రెండు వస్తున్నాయి. సో వీటి యొక్క ఫస్ట్ నేను కలరింగ్ నేమ్ ఇస్తాను. బి అంటే బ్లాక్ అండి. ఫస్ట్ ఉన్నది ఏంటిది? Black. B B Roy Great Britain very good wife. Colour కోడింగ్కి మనం యూజ్ చేస్తున్నాము ఈ షార్ట్ కట్ ఒకటి. సో ఇక్కడ ఇది బ్లాక్ కదా, ఫస్ట్ బ్లాక్ అయితే లాస్ట్ వన్ వైట్. చూడండి గుర్తుపెట్టుకోండి, బ్లాక్ అండ్ వైట్ అని అంటాం మనం. Black and white. First one ఏంటిది? బ్లాక్. లాస్ట్ వన్ ఏంటిది? బ్రౌన్. ఇక్కడ రెండు రెండు లెటర్స్ ఉన్నాయి కదా, అవి ఫోకస్ చేస్తున్నాయి. ఇంకా బి అయితే మూడు ఉన్నాయి. ఇది బ్రౌన్ కలర్. నెక్స్ట్ ఏం రావాలి? బ్లాక్ తర్వాత బ్రౌన్ రావాలి. ఇక్కడ బి ఉంది కదా, ఇక్కడ బ్లూ వస్తుంది, బ్లూ బ్లూ. ఇక్కడ జీ కూడా రెండు ఉంటాయి. జీ ఏంటిది? గ్రీన్. నెక్స్ట్ ఏంటిది? గ్రే. That's it, grey. ఇవి గుర్తుపెట్టుకోండి. మిగిలినవన్నీ మనం ఈజీగా చెప్పొచ్చు. ఆర్ అంటే రెడ్, ఓ అంటే ఆరెంజ్, why అంటే ఎల్లో. ఇవి మనకు తెలిసినాయి, yellow. And next one is violet. So okay, clear ఉందా లేదా? ఏమైనా డిఫికల్టీ ఉందా ఇక్కడ? No difficulty, no difficulty. B అంటే బ్లాక్ అండి, డబ్ల్యూ అంటే white. Top and bottom close. Left over ఏంది? Black, brown. Next ఏంటిది? బ్లూ. జీ అంటే ఏంటిది? First G green, next green ఏంది? గ్రే. ఇవి మీరు గుర్తుపెట్టుకుంటే మీకు క్వశ్చన్ సాల్వ్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు నేను నంబరింగ్ అనేది తీసుకుంటా. నంబరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పిరెంట్స్కి. క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్తో పాటు మేము సబ్జెక్ట్ కూడా ఇస్తున్నాం మా UpaStapana యూట్యూబ్ ఛానల్లో. సో కైండ్లీ చా follow the channel regularly and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనం ఓన్లీ ఒక క్వశ్చన్ గురించి డిస్కస్ చేయట్లేదు, సబ్జెక్ట్ కూడా డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఈ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో బైలింగ్వల్లో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి మీకు ఇంకా బాగా అర్థమైందని అనుకుంటున్నా. మీకు ఇంకేదన్నా డిఫికల్టీస్ ఫేస్ చేస్తే క్వశ్చన్ సాల్వ్ చేయడంలో కానీ సబ్జెక్ట్ అర్థం కావడంలో కానీ ఏదన్నా డిఫికల్టీస్ ఫేస్ చేస్తే మా మేనేజ్మెంట్కి కాల్ చేయండి. అదేవిధంగా కమెంట్ రూపంలో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. ఓకే, సో దీనికి నంబరింగ్ జీరో నుండి స్టార్ట్ అయింది. Zero one two three four five six seven eight nine. నువ్వు వన్ నుంచి స్టార్ట్ చేసినావు అనుకో, you will get ten. So ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి? జీరో నుండి. ఇప్పుడు విషయం ఏంది అని అంటే మనకు టోలరెన్స్ అంటే errors. So because of error నీకు ఏమైందంటే వ్యారీ అవుతుంది. సపోజ్ నీకు ఫైవ్ పర్సెంటేజ్ ఎర్రర్ ఉందనుకో, హండ్రెడ్ ఓమ్ అనుకుందాం, అంటే five plus or minus five percentage error ఉందనుకో, అంటే హండ్రెడ్ ఓమ్లో ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఎంత తీసేస్తావు? ఫైవ్ తీసేయాలి. ఫైవ్ కలపొచ్చు, అంటే దాని విలువ ఏంటిది? ఫైవ్ తీసేస్తే నైంటీ ఫైవ్, హండ్రెడ్కి ఫైవ్ కలిపితే ఎంత? వన్ నాట్ ఫైవ్. అంటే రెసిస్టర్ విలువ నైంటీ ఫైవ్ నుంచి వన్ నాట్ ఫైవ్ మధ్యలో ఉంటుంది అన్నట్టు. ఆ టోలరెన్స్ గురించి నేను మాట్లాడతా. టోలరెన్స్ టోలరెన్స్ కనుక చూస్తే మనకి ఇక్కడ టోలరెన్స్ ఏం మెన్షన్ చేయలేదు, బట్ ఇన్ ఫ్యూచర్ ఎగ్జామ్స్లో ఇక్కడ టోలరెన్స్ మెన్షన్ చేస్తే మనకు యూజ్ అవుతుంది. ఫస్ట్ గోల్డ్ అండి, గోల్డ్. నెక్స్ట్ ఏంటిది? సిల్వర్. నెక్స్ట్ ఏంటిది? No colour. ఇక్కడ మీకు కనబడకుంటే ఒకసారి నేను మాట్లాడుతున్నా కాబట్టి వినండి. ఇది గోల్డ్, ఇది సిల్వర్, ఇది నో కలర్. గోల్డ్ టోలరెన్స్ ఎంత అంటే plus or minus five percentage. Silver tolerance ఎంత అంటే plus or minus ten percentage. మరి ఇది టోలరెన్స్ నో కలర్, అసలు కలర్ ఏం మెన్షన్ చేయలేదు టోలరెన్స్కి అంటే plus or minus twenty percentage. Sir ఇవి నేను ఎట్లా గుర్తుపెట్టుకోవాలని ఇంటెన్షన్, నేను ఏ విధంగా గుర్తుపెట్టుకోనో అదే విధంగా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఫస్ట్ ఎవరు రావాలి? జీ. నెక్స్ట్ ఏం రావాలి? ఎస్. జీ అంటే సెవెన్, ఎస్ అంటే నైన్టీన్. కాబట్టి మనం గోల్డ్కి ఫైవ్ పర్సెంట్ ఇచ్చినట్లయితే దీన్ని డబల్ చేస్తే ఎంత? Ten percent. No colour కాబట్టి మెన్షన్ చేయడు కాబట్టి దీని తర్వాత వచ్చేది ఏంటిది? No colour. Ten పర్సెంటేని డబల్ చేస్తే ఎంత? Twenty percent. రేపు ఎగ్జామ్లో పరీక్ష హాల్కి వెళ్ళిన తర్వాత సో సిల్వర్ అనేది ఫైవ్ పర్సెంటేజా, గోల్డ్ అనేది టెన్ పర్సెంటేజా, ఫైవ్ పర్సెంటేజా అనే కన్ఫ్యూజన్ ఉండకూడదు. సో నువ్వు అక్యురేట్గా ఆన్సర్ని సాల్వ్ చేసే విధంగా ఉండాలి. చలో, ఇప్పుడు డైరెక్ట్గా మనం ఏదైనా ప్రాబ్లం ఇచ్చాడు, ఎప్పుడైతే కలర్ ఇచ్చా కలర్ ఇచ్చి దాని విలువ ఎంత అడిగినప్పుడు క్వశ్చన్ సాల్వ్ చేయడం కొంచెం కష్టం. కానీ నీకు రెసిస్టర్ విలువనే ఇచ్చాడు, రెసిస్టర్ విలువ ఇచ్చి క్రింది వాటిలో ఏది కలర్ అన్నాడు. చూడండి, suppose fifty six kilo ohm అన్నాడు. ఎగ్జాంపుల్ ఫిఫ్టీ సిక్స్ కాకుండా నేను ఒక మూడు కలర్లు తీసుకుంటా. సపోజ్ గ్రీన్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. గ్రీను మీకు ఫస్ట్ నేను కలర్ ఇస్తున్నా, తర్వాత దాని వాల్యూ అడుగుతున్నా. ఈ ఎల్లో లేదు అని అంటే బ్లాక్ ఇస్తున్నా, బ్లాక్ బ్లాక్. నెక్స్ట్ వచ్చి ఫోర్ బ్యాండ్ ప్రాబ్లం అండి. గ్రీను, ఇక్కడ మనకు స్పేస్ లేదు కాబట్టి నేను ఇక్కడ తీసుకుంటా. గ్రీను, ఇది green, next black, next black, next black ఇట్లా తీసుకుందాం. నెక్స్ట్ ఇంకొకటి ఆరెంజ్ తీసుకుందాం. ఆరెంజ్ చూడండి, ఆరెంజ్. నేను ఫోర్ కలర్స్ ఇచ్చాను, ఫోర్ బ్యాండ్ ప్రాబ్లం అంటాం. ఫైవ్ బ్యాండ్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఒకసారి చూడండి, గ్రీన్ అంటే నంబర్ ఎంత చూడండి, ఫైవ్. క్వశ్చన్ని డిఫికల్ట్గా ఫీల్ కావద్దండి. బ్లాక్ ఎంత ఇచ్చాడు? బ్లాక్ ఇచ్చాడు zero, clear, five zero. Next ఇంకో బ్లాక్ ఎంత? జీరోనే, ఫైవ్ జీరో. కానీ లాస్ట్ కలర్ ఉంది చూడండి, దాన్ని into ten to the power orange విలువ ఎంత అండి? Three, ten to the power of three. అంటే దీని విలువ ఇప్పుడు ఎంత అనంటే, ఇప్పుడు సపోజ్ కలర్ మెన్షన్ చేయలేదు అనుకోండి, వాడు పర్టికులర్గా నో కలర్ అని మెన్షన్ చేస్తే plus or minus twenty percentage error tolerance. So ఇప్పుడు నేనేమనొచ్చు, five hundred ten to power of త్రీని kilo ohm plus or minus twenty percentage అని మనం చెప్పొచ్చు. అంటే మనకిక్కడ కలర్స్ ఇవ్వలేదు, డైరెక్ట్ విలువ ఇచ్చాడు. విలువ నుంచి కలర్ కోడింగ్ ఏమొస్తుంది అని అడిగాడు.
అయితే మనం విలువ ఇచ్చినప్పుడు కలర్స్ ఏంటిది అనేది మనం ఈజీగా చేయొచ్చు. ఇది ఎలక్ట్రానిక్స్లో కూడా రిపీట్ అయిన క్వశ్చన్ కాబట్టి అందరు గమనించండి. సో ఇక్కడ green, black, black, orange last కలర్ని ten to the power of దాని యొక్క నంబర్ తీసుకున్నా, సంఖ్య తీసుకున్నా, గుర్తుపెట్టుకోండి లాస్ట్ కలర్. ఇక మిగతా అన్ని మనం యాజ్ it ఈజ్గా తీసుకున్నాం. ఇక్కడ అదేవిధంగా ఫిఫ్టీ సిక్స్ అన్నానండి, అంటే ఇక్కడ నువ్వేం చేసినావు, గ్రీన్ ఫైవ్ వచ్చింది అంటే మనకు ఫైవ్ ఎవరికి వస్తుంది, గ్రీన్కి వస్తుంది. అంటే ఫస్ట్ ఏం రావాలి, గ్రీన్. ఇక్కడ నేను సొల్యూషన్ ఇస్తున్నా, green green. Next six and twelve రావాలండి, సిక్స్ ఊ సిక్స్ బ్లూ రావాలి, నెక్స్ట్ బ్లూ రావాలి. మరి ఇంకొకటి కే అన్నాడు, కే అంటే ఏంటిది, ten to the power of something ఉంటేనే కదా మనకు ఆబ్వియస్లీ త్రీ, అంటే ten to the power of three అంటే orange, yes or no. Ten to అంటే థర్డ్ దానికి మనం ఏమి ఇస్తున్నాం, ten to the power of something number, అంటే ఖచ్చితంగా గ్రీన్ బ్లూ ఆరెంజ్ అంటే ఆప్షన్ సి అనేది మ్యాచ్ అవుతుంది. సార్ ఇదంతా నేను నేను మీకు అర్థం కావడానికి నేను ఎగ్జాంపుల్ తీసుకొని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. మనం క్వశ్చన్ సాల్వ్ చేసింది ఇదే. సో ఎప్పుడైతే నీకు ఐడియా ఉంటే ఇది ఆన్సర్ చేయడం ఈజీ. ఇప్పుడు నువ్వు క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే ఏ విధంగా ఆప్షన్స్ నువ్వు ఎలిమినేట్ చేయాలి చూడు బ్రదర్. ఇక్కడ నీకు ఇచ్చింది ఏంటిది, ఫైవ్ సిక్స్. ఫైవ్ నంబర్ ఎవరికి ఉంది, గ్రీన్. గ్రీన్ ఖచ్చితంగా ఫస్ట్ గ్రీన్ ఉండాలనా లేదా? Option A eliminated, option B eliminated, option D also eliminated. Direct నువ్వు ఆప్షన్ సి టిక్ చేసుకోవచ్చు. అన్ఫార్చునేట్లీ ఏదో ఒక ఆప్షన్లో గ్రీన్ ఉంది అంటే నువ్వు సెకండ్ కలర్ చెక్ చేయాలనా లేదా? ఇంకో ఆప్షన్లో గ్రీన్ ఉంది అంటే ఖచ్చితంగా నువ్వు second second number second colour check చేసుకోవాలి. అంటే సెకండ్ కలర్ ఏంది, బ్లూ. ఇంకా ఇంకో ఆప్షన్లో కూడా సెకండ్ కలర్ కూడా సేమ్ ఉంది అనుకున్నావే అనుకో, నువ్వు థర్డ్ ఆప్ థర్డ్ కలర్ కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో లక్కీగా నీకు ఒకటే కలర్ ఇచ్చాడు కాబట్టి నీకు ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా ఆప్షన్ సి అని టిక్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ చూడగానే నువ్వు ఆన్సర్ చేయగలుగుతావు. ఓకే, సో ఆప్షన్ ఫస్ట్ క్వశ్చన్కి option C. Second question, the forward voltage drop of silicon diode is around. ఏముంటుంది, సిలికాన్ కటిన్ వోల్టేజ్ ఎంత, పాయింట్ సెవెన్. సో అది డ్యూరింగ్ ఫార్వర్డ్ బయాస్లో అంటే దాని యొక్క వోల్టేజ్ డ్రాప్ ఎంత ఉంటుంది? So point seven, option A is correct answer. అదేవిధంగా జెర్మేనియంకి ఎంత, plus point three voltage. During forward bias అన్నాడు కాబట్టి దీనికి పాయింట్ సెవెన్, జెర్మేనియంకి point three voltage. Okay, third question, the smallest region in B J T is. ఇది సొల్యూషన్ అండి, నేను ముందుగానే రాసుకున్నా, ఒకసారి చూడండి. ఆప్షన్స్ ఇచ్చాడు. Smallest region in B J T is dash. B J T అనేది ఒక ట్రాన్సిస్టర్, బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్, మనకు ఫెట్ కూడా ఉంటుంది, ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్ కూడా ఉంటుంది. సో ఈ బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్లో విద్యుత్ ప్రవాహం రెండు అయాన్స్ ద్వారా జరుగుతుంది. బోత్ అయాన్స్, బై అంటే బై అంటే టూ. సో ఇక్కడ ఎలక్ట్రాన్స్ ద్వారా మరియు హోల్స్ ద్వారా, ఎలక్ట్రాన్స్ ద్వారా మరియు హోల్స్ ద్వారా విద్యుత్ ప్రవాహం జరుగుతుంది. అందుకోసం దీన్ని బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్ అంటాం. కానీ మన క్వశ్చన్ ఇది కాదు. కానీ ఫెట్లో ఏంటిది, ఐదర్ ఎలక్ట్రాన్స్ ద్వారా జరగవచ్చు లేదంటే హోల్స్ ద్వారా జరగవచ్చు. మన క్వశ్చన్ ఏంది అసలు, ఇందులో స్మాలెస్ట్ రీజియన్ ఏది, స్మాలెస్ట్ సైజ్ ఏది? యాక్చువల్గా ఈ బీజేటీలో త్రీ రీజియన్స్ ఉంటాయి, త్రీ లేయర్స్ ఉంటాయి. ఒకటి base, second one collector, third one emitter. Source కాదండి. అయితే ఫస్ట్ నేను సైజు గురించి మాట్లాడతా, లేదంటే డోపింగ్ గురించి మాట్లాడతా. Emitter heavily doped, heavily doped emitter. ఇది కలెక్టర్ అనేది మోడరేట్లీ డోప్డ్. మోడరేట్లీ గుర్తుపెట్టుకోవాలండి, రేపు కలెక్టర్ గురించి అడగవచ్చు, ఎమిటర్ గురించి అడగవచ్చు. బేస్ అనేది లైట్లీ డోప్డ్. రేపు దేని గురించి అడుగుతాడో మనకు పరీక్షలో మనకు తెలియదు కాబట్టి నేను ముందే చెప్తున్నా. సో కెప్ ఇది ఏంటిది, కలెక్టర్ అనేది లార్జ్ ఇన్ సైజ్, అంటే కలెక్టర్ యొక్క సైజ్ లార్జ్ ఉంటుంది. ఇదేమో బేస్ అనేది స్మాల్ ఇన్ సైజ్. అదేవిధంగా ఇది మోడరేట్. ఇక్కడ క్వశ్చన్ ఏంటిది మనకు, యాక్చువల్గా ఎమిటర్ని మనం ఎందుకు హెవీగా డోప్ చేయాలి అని అంటే, ఎమిటర్ని మనం ఎందుకు హెవీగా డోప్ చేయాలంటే ఎలక్ట్రాన్స్ అంటే చార్జ్ క్యారియర్స్ని ఎమిట్ చేయడానికి, అందుకోసం మనం ఎలక్ ఎమిటర్ని హెవీగా డోప్ చేస్తున్నాం. మరి కలెక్టర్ యొక్క పర్పస్ ఏంది, ఎమిటర్ ఏ చార్జ్ క్యారియర్స్ని అయితే ఎమిట్ చేసిందో వాటిని కలెక్ట్ చేసుకోవడానికి కలెక్టర్ వాడుతున్నాం, అంటే కలెక్టర్ ఉంది. సో అందుకోసం దాని యొక్క సైజ్ లార్జ్ ఉంటుంది. బట్ బేస్ అనేది లైట్లీ డోప్డ్ అండ్ బేస్ అనేది స్మాల్ సైజ్లో ఉంటుంది. అందుకు రీకాంబినేషన్ ఆఫ్ చార్జ్ క్యారియర్స్ జరుగుతుంది కాబట్టి బేస్ అనేది lightly doped and small in size. So దీన్ని బట్టి ఆన్సర్ మనం ఏం చెప్పొచ్చు, smallest region in B J T is option A is correct answer. ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను అన్నిటి గురించి ఇచ్చాను, ఎమిటర్ గురించి ఇచ్చాను, బేస్ గురించి ఇచ్చాను, కలెక్టర్ గురించి ఇచ్చాను. సో థర్డ్ క్వశ్చన్కి suitable option option A. Next fourth question, the ripple frequency of three phase. And ఏమన్నాడు, త్రీ ఫేజ్, సింగిల్ ఫేజ్ కాదండి, three phase, four fifteen voltage, sixty hertz, full wave rectifier. ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాల్సిన విషయాలు మూడు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎన్ని ఫేజెస్, సింగిల్ ఫేజా త్రీ ఫేజా, and second one input frequency ఎంత, and third one half wave రెక్టిఫైరా full wave రెక్టిఫైరా. నువ్వు ఏదన్నా తీసుకో, ఇప్పుడు single phase half wave rectifier తీసుకుంటే అవుట్పుట్ ఫ్రీక్వెన్సీ will be, మనం త్రీ ఫేజ్ గురించే మాట్లాడదామండి. త్రీ ఫేజ్లో హాఫ్ వేవ్ రెక్టిఫైయర్ ఉంది అండ్ అదేవిధంగా ఫుల్ వేవ్ రెక్టిఫైయర్ ఉంది. నేను హాఫ్ వేవ్ రెక్టిఫైయర్ యొక్క అవుట్పుట్ ఫ్రీక్వెన్సీ అన్న రిపల్ ఫ్రీక్వెన్సీ అన్న ఒకటే, రిపల్ ఫ్రీక్వెన్సీ అన్న అవుట్పుట్ ఫ్రీక్వెన్సీ అన్న బోత్ are same.
సో ఇప్పుడు త్రీ ఫేజ్ కాబట్టి ఈ F naught output frequency or ripple frequency equal to three times of supply frequency. Three times of supply frequency. Three phases ఉన్నాయి కాబట్టి అవుట్పుట్లో త్రీ పల్సెస్ వస్తాయి. మరి ఫుల్ వేవ్ రెక్టిఫైర్ కాబట్టి అప్పుడు F naught equal to six times of supply frequency. అంటే నీకేమైతుంది ఇక్కడ ఫుల్ వేవ్ కాబట్టి ప్రతి ఇన్పుట్ సైకిల్కి టూ పల్సెస్ వస్తాయి కాబట్టి నీకు double double times of input ఏంటిది double times of supply frequency అంటే డబల్ టైమ్స్ ఆఫ్ ఫేజెస్ అంటే సిక్స్ టైమ్స్ ఆఫ్ ఎఫ్ఎస్ అంటే సిక్స్ ఇంటూ ఇన్పుట్ ఫ్రీక్వెన్సీ ఎంత ఇచ్చాడు సిక్స్టీ. సో ఆర్ఆర్ల ముప్పై ఆరు అంటే త్రీ సిక్స్టీ హెర్ట్జ్. సో దీనికి suitable option option B. Either అడిగింది సింగిల్ ఫేజా, సింగిల్ ఫేజ్లో హాఫ్ వేవా ఫుల్ వేవా, అండ్ అదేవిధంగా అడిగింది త్రీ ఫేజా, త్రీ ఫేజ్లో హాఫ్ వేవా ఫుల్ వేవా. ఒకవేళ ఇవన్నీ ఇచ్చినప్పటికీ ఇన్పుట్ ఫ్రీక్వెన్సీ ఎంత అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఓకేనా? సో మీకోసం అన్ని ఆప్షన్స్ రెడీగా ఉన్నాయి చూడండి. Three into sixty one eighty కూడా రెడీగా ఉంది. Three into six into sixty one three sixty కూడా రెడీ ఉంది. ఈవెన్ సిక్స్టీ కూడా రెడీగా ఉంది. సో కేర్ఫుల్గా మనం ఆన్సర్ని సాల్వ్ చేయడానికి ట్రై చేయాలి, లేదంటే you will get wrong answer. Okay, look at the fifth question. If H suffix F E అంటే ఇది ఈ అని ఉంది కదండి, ఎమిటర్, ఇది current gain, current gain of common emitter అన్నట్టు. క్వశ్చన్ టఫ్ అని చెప్పొచ్చు. ఇలాంటి క్వశ్చన్లు డిప్లొమా వాళ్ళకు వస్తాయి. If H F E of a transistor is hundred and base current is one milli ampere, the value of collector current is dash. అయితే మనల్ని అడిగిన క్వశ్చన్ ఏంది అని అంటే కలెక్టర్ కరెంట్ విలువ ఎంత, బేస్ కరెంట్ విలువ వన్ మిల్లీ యాంపియర్ అయినప్పుడు హెచ్ఎఫ్ఈ విలువ హండ్రెడ్ అయినప్పుడు అన్నాడు. అంటే హెచ్ఎఫ్ఈని బేస్ కరెంట్ని కలెక్టర్ కరెంట్ని కనెక్ట్ చేసే ఫార్ములా మీకు ఐడియా ఉండాలి. యాక్చువల్గా హెచ్ఎఫ్ఈ అంటే ఏంటిది? Current gain of common emitter. మరి కామన్ ఎమిటర్లో హెచ్ఎఫ్ఈ అని అంటే output current by input current. మరి కామన్ ఎమిటర్లో అవుట్పుట్ కరెంట్ ఎవరు? అవుట్పుట్ కరెంట్ వచ్చి కలెక్టర్ కరెంట్. మరి ఇన్పుట్ కరెంట్ ఎవరు? Base current. So ఇక్కడ నీకు బేస్ కరెంట్, నీకు హెచ్ఎఫ్ఈ విలువ ఎంత ఇచ్చాడు? హండ్రెడ్. ఇందులో ప్రతిక్షేపిస్తే ఐసీ విలువ నీకు తెలియదు, ఐసీ అడిగాడు, ఐబీ విలువ ఎంత? One milli ampere. So అడ్డగుణకారం చేస్తే నీకేమొస్తుంది? Hundred into one milli. So one మిల్లీని నేను ఈ విధంగా రాయొచ్చా? Hundred into one by thousand. అంటే వన్ బై థౌజండ్ అంటే రెండు సున్నాలు క్యాన్సల్, నీకు ఐసీ ఈక్వల్ టు ఎంత వచ్చింది? Point one ampere. So point zero one కాదండి, point one answer. Option A is correct answer. So ఈ విధంగా క్వశ్చన్ని సాల్వ్ చేయాలి. ఓకే, ఇక్కడ identify the following symbol. Sixth question, look at the sixth question. Symbol అడిగాడు, సింబల్ని మీరు కేర్ఫుల్గా చూడాలి. ఇలాంటి సింబల్స్ చాలా ఉంటాయి చూడండి.
దీ ఇది క్వశ్చన్ అనేది డిజిటల్ ఎలక్ట్రానిక్స్ నుండి వచ్చిన క్వశ్చన్. దీనిని ఎలక్ట్రానిక్స్లో ఒకటే క్వశ్చన్ వచ్చింది కాబట్టి దీని ఎలక్ట్రానిక్స్లో నేను కలిపాను. సో అదే నువ్వు దీన్ని గమనిస్తే ఇప్పుడు ఈ సింబల్ ఉంటుంది కదా, ఇది యాండ్ గేట్. దీనికి ఒక బబుల్డ్ అంటే బబుల్ ప్లేస్ చేసినట్లయితే దీన్ని నాండ్ గేట్ అంటాం. ఇదేంటిది? అండ్ లాజిక్ గేట్. దీన్ని ఏమంటాం? నాండ్ లాజిక్ గేట్. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఇవేంటి inputs? Suppose A B A B, ఇదేంటిది? అవుట్పుట్. సంథింగ్ ఏదైనా తీసుకోవచ్చు. సో సింబల్ని మీరు కేర్ఫుల్గా చూడండి, సింబల్స్ పైన ఒక క్వశ్చన్ పడుతుంది. సపోజ్ సింబల్ని కొందరు ఆస్పిరెంట్స్ ఈ విధంగా కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇదేంటిది? Are gate. ఇది ఇన్పుట్ ఏ బి, దీన్ని ఏమంటున్నాం? Are gate. అదే ఇప్పుడు మనకు ఇక్కడ ఒక బబుల్ ఇచ్చినట్లయితే దీన్ని మనం ఏమంటున్నాం? ఇన్పుట్ ఏ, ఇది ఇన్పుట్ బి, ఇది ఆర్కి మనం ఒక బబుల్ కలిపినాం కాబట్టి దీన్ని ఏమంటున్నాం? నార్ లాజిక్ గేట్. చూడండి, కేర్ఫుల్గా చూడండి, మనకి ఇచ్చింది ఇదా ఇదా. సో ఇదండి, ఇక్కడ లైన్ అనేది ఈ విధంగా ఉంది, ఈ విధంగా లేదు. సో లైన్ అనేది ఈ విధంగా స్ట్రైట్గా ఉంది కాబట్టి మనకు ఆప్షన్ ఏంటిది? NAND gate. చూడండి, NAND gate, option D is correct answer. So ఈ విధంగా మన ఛానల్ నుండి N R S C, P G C L different different courses మనం previous year question paper analysis చేస్తున్నాం. అదేవిధంగా ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. So towards I T I aspirants. So question ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే చూడండి, ఈ వీటన్నిటి గురించి డీటెయిల్గా మనం కోర్సులో డిస్కస్ చేసినాం. క్వశ్చన్ పేపర్ అంటే ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్లో కూడా మనం డిస్కస్ చేసినాం. Subject wise question paper explanation కావచ్చు, గ్రాండ్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, వీటన్నిటిని మనం అందులో క్లియర్గా డిస్కస్ చేసినాం. సో ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్, మళ్ళీ మనకు ఎన్ఆర్ఎస్సి గురించి ఎలాంటి డేట్ రాలేదు, ఎలాంటి వెబ్ నోట్ రాలేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పిరెంట్స్ కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో మళ్ళీ టైం ఉంది కాబట్టి మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.